నమస్తే. నవంబర్ మాసంలోని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ శివసుధీర్ శర్మ గారు. మరి గురువు గారిని అడిగి నవంబర్ మాసంలోని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ధనుసు రాశి వారికి వచ్చేసి నవంబర్ మాసంలోనే ఎలా ఉండబోతుంది, వీరికి ఈ మాసంలోని వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి.
ముఖ్యంగా నవంబర్ మాసంలో ధనుర్రాశి వారి విషయానికి వస్తే వీరికి కూడా వృశ్చిక రాశి వారి లాగానే ప్రథమార్థమంతా కూడా బాగుంటుంది, ద్వితీయార్థమంతా కూడాను కష్టాల పాలవుతుంటారు. ముఖ్యంగా ధనుస్సు రాశి వారు ఏదైనా పని చేయాలి అనుకుంటే, పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు కాదు, ఒకటికి వంద సార్లు ఆలోచించినా తప్పు లేదని చెప్తా. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టి అనవసరమైనటువంటి నష్టాన్ని మూటకట్టుకునేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. భయాందోళన, శత్రువుల వల్ల భయం, అలాగే బంధువర్గంలో కూడా శత్రుత్వాలు, స్త్రీ మూలకంగా ధన నష్టం, డబ్బులు ఎక్కువగా నష్టపడు నష్టపోతూ ఉంటారు. అందులో స్త్రీ మూలకంగా పరువు నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది, ధన నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. ఈ రెండింటి ద్వారా మనశ్శాంతి కోల్పోయేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనపడుతుంది. అంతేకాకుండా ఈ స్త్రీల వల్ల మీకు అధికమైనటువంటి నష్టం వాటిల్లే పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో కొంతమేరకు బాగున్నా ద్వితీయ ద్వితీయార్థంలో అంటే పదిహేనవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు ముఖ్యంగా శారీరకమైనటువంటి అనారోగ్య పరిస్థితి, మానసికమైనటువంటి అస్థిమితత, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య అనేక రకాలైనటువంటి చిన్న చిన్న వాటికి కూడా గొడవలు చిలికి చిలికి గాలివానైనట్టుగా పెద్ద పెద్ద గొడవలు అవ్వటం, తద్వారా ముఖ్యంగా అన్నిటికీ కారణమైనటువంటి మనశ్శాంతి అనేటువంటిది కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఒత్తిడి, టెన్షన్కు లోనవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే వీళ్ళు కష్టపడతారు, తగిన ఫలితం అయితే పెద్దగా కనపడటం లేదు. అయినా సరే కష్టపడ కష్టపడాల్సినటువంటి బాధ్యత విద్యార్థుల యందు ఉన్నది కాబట్టి తప్పనిసరిగా కష్టపడండి, ఎంతో కొంత మేరకైనా సరే ఉత్తీర్ణత పొందడానికి అవకాశం కలుగుతుంది. ఇహ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులు కూడా ఉద్యోగంలో చాలా రకాలైనటువంటి చికాకులు, ఉన్నత అధికారుల దగ్గర నుంచి చీవాట్లు, మీతో పనిచేసేటువంటి వాళ్ళే మీ మిత్రులే శత్రువులుగా మారి మీ ఉద్యోగం పోవటానికైనా లేదా మీకు జరిగేటువంటి కార్యాలయంలో జరిగేటువంటి అవమానాలకైనా సరే కారకులు అవ్వటానికి అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీ రహస్యాలు ఏవైనా ఉంటే ఎదురు వాళ్ళతో పంచుకోవటంలో జాగ్రత్త వహించండి ముఖ్యంగా. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్స్ రావడం అనేది పక్కన పెడితే ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం.
ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడా లంచాల ద్వారా అధికమైనటువంటి నష్టం వాటిల్లటం, ఉద్యోగం పోవటం, సస్పెండ్లు గురవ్వటం ఇట్లాంటివి కూడా జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. తగిన జాగ్రత్తలు వహించండి తప్పనిసరిగా. అలాగే విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడా పర్వాలేదు. వంద మంది ప్రయత్నిస్తే కనీసం వీరిలో ఒక డెబ్భై ఎనభై మంది అయినా సరే విదేశీ ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది ఈ ధనుస్సు రాశిలో ఉండేటువంటి వారిలో. కాకపోతే ఒక ప్రయత్నంతో పూర్తి అవ్వదు, ఒకటికి రెండు మూడు సార్లు ప్రయత్నం పూర్తి ప్రయత్నం కనుక చేయగలిగినట్టయితే తప్పనిసరిగా ఫలితాన్ని మంచి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతుంది. వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా సానుకూలమైనటువంటి వాతావరణం, విద్య ఉద్యోగ పరిస్థితుల్లో కూడాను కొంతవరకు సానుకూలంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతుంది విదేశాల్లో ఉండేటువంటి ఉద్యోగస్తుల వ్యవహారంలో. రాజకీయ నాయకులకి వీళ్ళకు కూడా శత్రు బాధలు పెరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి శత్రు బాధలు, మీ మీద ఉండేటువంటి అసూయ ద్వేషాలతో మీకు శత్రువులు తయారయ్యేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. దీన్నే కరెక్ట్గా చెప్పుకోవాలంటే నరఘోష అని చెప్పుకోవచ్చు. ఈ నరఘోష ద్వారా ఈ రాజకీయ నాయకులకి ధనుస్సు రాశి వారికి నవంబర్లో అతి ఎక్కువ ప్రమాదం పొంచి ఉన్నది. వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం లేదా వెళ్ళేటువంటి వాహనాలు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి రాజకీయ నాయకులకు చెప్పబడుతూ ఉంది. రైతుల విషయానికి వస్తే వీరికి పర్వాలేదు, పెట్టినటువంటి పెట్టుబడులకి తగినంత లాభమైతే ఏర్పడుతుంది. ఊహించినంత ఆశాజనకంగా లేకపోయినా నష్టం మాత్రం వీళ్ళు చూసేటువంటి పరిస్థితులు అయితే అక్కడ కనపడటం లేదు, లాభదాయకంగానే ఉంటుంది. ఇక సినీ పరిశ్రమ వారి విషయానికి వస్తే వీరికి కూడా కొంతవరకు లాభదాయకంగానే కనబడుతుంది. పెట్టుబడిదారులు ఎవరైతే ఈ వడ్డీ వ్యాపారంలో కావచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కావచ్చు, లేదంటే మన షేర్ మార్కెట్ వ్యవహారంలో కావచ్చు, తగిన జాగ్రత్తలు తీసుకొని ఒకటికి రెండు సార్లు ఎదుటి వారికి ఎవరికైతే మనం పెట్టుబడి పెడుతున్నామో వారి దగ్గర తగిన షూరిటీలు తీసుకొని మరి మీరు పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది మాత్రం చెప్పన చెప్పదగినటువంటి విషయం. లేకపోతే మీరు ఇచ్చినటువంటి డబ్బులు వెనక్కి తిరిగి రావడం అనేటువంటిది కలగా మారిపోతుంది. తద్వారా ఆర్థికంగా నష్టపోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు వహించడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం. ఇక ముఖ్యంగా దూర ప్రయాణాలు చాలా వరకు కట్టిపెట్టండి. వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ముఖ్యంగా మోకాళ్ళ దగ్గర నుంచి పాదభాగం వరకు ఎక్కువగా దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి, ముందుకు వెళ్ళడం అనేటువంటిది మంచిది. మరి ధనుస్సు రాశి వారి ఎలాంటి పరిహారం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే, అంటే కొంతమేరకు మాత్రమే బాగుంది, కొంతమేరకు బాగాలేదు కాబట్టి ఇలాంటి వారు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా సూర్య భగవానుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం ప్రతి నిత్యం కూడా చదవడం కానీ వినడం కానీ చేస్తూ గోధుమ రవ్వ, పంచదార కొద్దిగా పాలు పోసి చిన్న ముద్దగా కట్టేసి ఉండగా కట్టేసి సూర్య భగవానుడికి నివేదన పెట్టి మీరు ప్రసాదంగా భావించి ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. తప్పనిసరిగా అనుకున్న పనులు కొంతమేరకైనా సరే ముందుకు వెళ్ళడానికి అవకాశం కనబడుతూ ఉంటుంది.
సరే గురువు గారు, ధనుసు రాశి వారికి వచ్చేసి నవంబర్ మాసంలోని ఎలా ఉండబోతుంది, అలాగే ఈ మాసంలోని వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఇంకా ఫలితాలు బాగుంటాయి అనే వాటి గురించి అయితే చెప్పారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.